ఆగావా?
ఆగేనా?
ఏమిట్రా అరుపు?
అక్క అక్క, నువ్వెట్లాగైనా అచ్చిబాబుని కబుర్లలో పెట్టు, నేను వెళ్ళి సీనుబాబుతో మాట్లాడొస్తాను.
మాట్లాడం కదే, సీనుబాబును ఎట్లాగైనా బుట్లో పెట్టు.
ఛీ, పట్టడం ఏంటి? నేను సీనుబాబును ప్రేమిస్తున్నాను.
తోటకూర కట్టేం కాదు.
నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను. అత్తా మా అత్త
రాజుబాబు, ఏంటి నిన్న రాత్రి బుచ్చిబాబుకి పాము కరిచిందంటగా?
కనిపించిన సేడితే కరగేం చేద్దే. అది సరే కాని మొన్న నేను పప్పు రుబ్బానుగా, సుందరేముంది?
అచ్చిబాబు ఎంత బాగా పప్పు రుబ్బాడక్క అంది.
అందా? అయితే సుందరి ప్రేమలో పడుతున్నట్టే.
సరే గాని కొంచెం గ్లాసు కడిగిపెట్టు.
గ్లాసులు కడగల.
ప్రేమ కోసం ఏమైనా చేయాలి కదా.
అవును కరెక్ట్ కరెక్టే. అవును సుందరి కనిపిస్తుంది.
నీళ్ళకెళ్ళింది గాని వస్తది, ముందు గ్లాసులు కడిగి పెట్టమ్మా.
ఓకే.
ఏంటి సీనుబాబు ఇక్కడే నిలబడిపోయావు? ఎండకి నీ ఎర్రటి బుగ్గలు కమిలిపోతే నే చూడలేని బాబు. లోపలికి వచ్చిందా కానీరా.
అబ్బే పర్వాలేదండి.
చీ అండి ఏంటి? నేను అసలే వయసులో నీకన్నా చిన్నదాన్ని, పోసన ఎక్కువైపోయి కొంచెం బొద్దుగా ఉన్నానంతే. నేను అసలు ఏడు మల్లెలెత్తు.
ఒరే అచ్చి, ఏం చేసి వస్తున్నావురా?
గ్లాసులు కడుగుతున్నాను. అదే అదే గ్లాసులో టీ తాగుతున్నాను.
వస్తున్నావా లేదా?
వస్తున్నాను. మావా మావా, లోపల సప్పిడి సుకుమారి ప్రేమలో రెండో పాఠం చాలా ఘాటుగా చెప్తోంది.
ఒరే అచ్చిగా నిన్ను,
వద్దు, కందులెట్టద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నీ కర్మ, నువ్వు బాగుపడవు.
సుందరి.
దిగు దిగు దిగబాయ్. ఏంటి నా మీద మీ తాతయ్య కంప్లైంట్ చేస్తావా? మాట్లాడబోయ్. ఇక్కడ అల్లరి చేస్తే కూడా వస్తాడా మీ తాత? చెప్పు. ఇలా రోడ్డు మీద ఆపి అల్లరి చేసిందని కూడా చెప్తావా? మోహన్ చూడ్రా, చూడు, నిన్ను రోజు ఇలాగే అల్లరి చేస్తా. దమ్ముంటే నువ్వు కూడా అల్లరి చెయ్యి, అంతేగాని పెద్దవాళ్ళ దాకా వెళ్తే మాత్రం గొడవలైపోతాయి, కాలేజీకి వెళ్ళలేవు. జాగ్రత్త.
సరేనండి.
ఏంటి సరే, ముందు చేసిన తప్పుకు ఫైన్ కట్టు. ఆ చూపేంటి? లంచ్ అవర్లో క్యాంటీన్కి వచ్చి కూల్ డ్రింక్ ఇప్పించుకో, సరేనా?
అలాగేనండి, ఇక నేను వెళ్ళొచ్చా?
మోహన్ చూడ్రా, వెళ్ళ.
ఏమండి?
ఏమిటి ఇన్నాళ్ళు మనం వెంటపడ్డా పట్టించుకుని వాడు ఈ వేళ మన వెనకాల పడుతున్నాడు?
మోహన్ చూడరా, మీకోసమేం కాదులే, వీర బ్యూటీని నేనున్నాను కదా నా కోసం. అవును కదూ? ఏంటి
క్యాంటీన్కి వెళ్దామా?
వాట్? నిన్నగాక మన కాలేజీలో కలిసా, అప్పుడే క్యాంటీన్కి రమ్మని పిలుస్తావా? క్యాంటీన్కి వెళ్ళాక I love you అంటావా? ఏమిటోనే పాపం, వెళ్ళకపోతే ఫీల్ అవుతాడు. సరే పదా.
నాకన్యా నాకన్యా వచ్చేసా తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియదు నీకు. పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శబాష్, సారా నా చేతికిచ్చి నా కాళ్ళు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పమా, ఆ క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికీ ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడు. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనివైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చుక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాకన్య.
అమ్ముడు, భోజనానికి రా.
చెప్ప.
భోజనానికి రావే అంటే చీపు అని ముసిముసి నవ్వులు నవ్వుతావేమిటే? లే.
ఆకలిగా లేదు నానత్త.
ఏమైంది దీనికి? కంచం ముందు కూర్చుంటే అదే ఆకలవుతుంది. లే, లెమ్మంటుంటే లే.
ఏమిటి అలా కెలుపుతున్నావు? తిను.
ఏంటిది నాన్నత చూస్తుంది?
అయ్యో రామ, నేను చూడడం ఏమిటే? అసలు నువ్వు ఈ లోకంలో ఉన్నట్లేవే. అనందిను.
తినాలనిపించడం లేదు నానత్త.
ఏమిటి ఇది? వదలవే నన్ను, వదలు. ఏమిటిది? ఇవాళ ఏమైంది నీకు?
అదే అర్థం కావడం లేదు నానత్త. ఆకలి కావడం లేదు, దాహం వేయడం లేదు, నిద్ర రావడం లేదు. డాన్స్ చేయాలనిపిస్తోంది నానత్త.
అమ్మడు, ప్రేమలో పడ్డావా?
ఎందులో పడ్డానో తెలియదు కానీ అందులోంచి బయటికి రావడం ఇష్టం లేకుండా ఉంది.
సందేహం లేదు, పడిపోయావు.
నాకే తెలీదు, నీకెలా తెలుసు?
ఈ పైత్యాలన్నీ ప్రేమరోగం లక్షణాలే. మోహన్ చూడరా, ప్రేమించడం సిగ్గుపడవలసిన విషయం కాదమ్మా. ఎవరా అదృష్టవంతుడు? నువ్వు ప్రేమించిన కుర్రవాడు మంచివాడైతే మీ నాన్న అవునన్నా కాదన్నా ఆ అబ్బాయితోనే నీ పెళ్లి జరిపిస్తాను. ఎవరతను?
ఎదురింటి సీను. ఏమిటి నానత్త, ఏమిటి అలా అయిపోయావు?
అమ్మడు, జీవితం అనేది పూల తోట లాంటిది. అందులో పూల మొక్కల్నే పెంచాలి గాని పిచ్చి మొక్కల్ని పెంచకూడదు. నువ్వు పూల మొక్కనుకుని పిచ్చి మొక్కని పెంచుతున్నావు.
ఇదేంటి నానత్త, క్షణం క్రితం పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు ఇలా అంటున్నావేంటి?
నువ్వు ఆ కుర్రవాణ్ణి తప్ప ఇంకెవరిని ప్రేమించినా నేను ప్రోత్సహించేదాన్ని. ఆ దేవుడే కాదన్నా పెళ్లి చేసేదాన్ని.
ఏ సీనుకేం తక్కువ? గుణం తక్కువ, కులం తక్కువ, డబ్బు లేదా, అందం లేదా? ఏం తక్కువ అని కాదంటున్నావు?
గుండె బలం తక్కువ, అతనికి ప్రేమించే ధైర్యం లేదు, ప్రేమించినా పెళ్లి చేసుకునే దమ్ము లేదు. నువ్వు అతన్ని మర్చిపో.
నానత్త, మర్చిపో అని ఎంత తేలిగ్గా చెప్పావు నానత్త. నువ్వెప్పుడైనా ప్రేమలో పడుంటేగా ఆ బాధ నీకు తెలిసేది.
నానత్త,
అమ్ముడు, ప్రేమ గురించి నాకు తెలియదని ఇంకెప్పుడు అనద్దమ్మా. నువ్వు ప్రేమలో పడ్డట్టే నీ వయసులో నేను కూడా ప్రేమలో పడ్డాను.
రియలీ? ఎవరు నానత్త? చెప్పు నానత్త, ప్లీజ్. ఎవరు నానత్త? ఎవరది?
నువ్వు ప్రేమిస్తున్న సీను తాతయ్యని.
అంటే వీరయ్య దొరనా?
అవును, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాం. కానీ అతని వైపు పెద్దవాళ్ళు మా పెళ్లికి అంగీకరించలేదు. తల్లిదండ్రులు ఎదిరించే ధైర్యం లేక వీరయ్య దొర పిరికితనంతో వేరే పెళ్లి చేసుకున్నాడు. పోగొట్టుకున్న ప్రేమని మర్చిపోలేక నేను మాత్రం పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోయాను. ప్రేమ అనేది పద్మవ్యూహం లాంటిది. లోపలికి వెళ్ళినంత తేలిక కాదు బయటికి రావడం. అందుకే చెప్తున్నాను, అతన్ని నువ్విప్పుడే మర్చిపో.
అందరూ వీరయ్య దొరలు కాదు కదా నానత్త. సీనుని మర్చిపోవడం కాదు, అతనికి ప్రేమతో పాటు ధైర్యం కూడా నేర్పి మా ప్రేమలో విజయం సాధిస్తాను.
ఏమయ్యా, సంక్రాంతి సంబరాలకి ఏర్పాట్లన్నీ బాగా చేశారా?
చేసామండి.
అంతా తమ కోసమే ఎదురు చూస్తున్నామండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి.
వీరుడు,
జానకి రా కూర్చో.
పర్వాలేదు,
40 ఏళ్ల క్రితం మనం ప్రేమించుకునే రోజుల్లో వీరుడు అని పిలిచేదానివి. మళ్ళీ ఎంతకాలానికి విన్నానా ఆ పిలుపు?
పిలిచేలా చేశాడు ఆయన నీ మనవడు.
నా మనవడా? ఏం చేశాడు? వాడు చాలా బుద్ధిమంతుడే.
అదే అదే, ఎక్కడికి పోతాయి చవట బుద్ధులు? అన్నీ తాత పోలికలే, బుద్ధావతారం. ఏమిటోయ్ బుంగబూతి పెట్టావు అందగాడా? నీ మనవణ్ణన్నాను లేవోయ్.
నన్ను కాదా? అయితే పర్వాలేదు. ఇంతకీ ఏం చేశాడో నా మనవడు?
పుంసా మోహన రూపాయ అన్నట్లు అంత అందంగా ఎవడ పుట్టమన్నాడో నీ మనవణ్ణి. నా మనవరాలు నీ మనవణ్ణి చూసి మనసు పారేసుకుంది.
అంటే ప్రేమిస్తుందా?
మనసు పారేసుకోవడం అంటే అదే కదా ఓయ్ బుద్ధు.
<laughs> నీ మనవరాలు నా మనవడిని ప్రేమిస్తుంది అంటే పిచ్చి సంతోషంగా ఉందో.
సంతోషపడితే ఏం లాభం ఓయ్, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి కదా. వీరుడు, మనిద్దరి ప్రేమ ఎలాగూ ఫలించలేదు, పిందెలోనే రాలిపోయింది. మన పిల్లలైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటే మనం ఆలు మగలం కాలేకపోయినందుకు కనీసం అయిన వాళ్ళమైనా అవుతాం.
అలాగేనా, తప్పకుండా వాళ్ళకి పిలిచేద్దాం.
ఎలా చేస్తావోయ్? నీ మనవడు కూడా నా మనవరాలు ప్రేమించాలి కదా.
దాందే ఉందో. ఒరే మనవడు, నువ్వు జానికి గారి మనవరాలను ప్రేమించబోయ్ అంటాను, ప్రేమించేస్తాడు.
బుద్ధు, ప్రేమ పుష్పం లాంటిదోయ్, దానంతటది వికసించాలే గాని నువ్వు నేను చెప్తే పుట్టదు.
మరైతే ఎలా?
ప్రేమ పుట్టేలా చేయాలి. వీరుడు, ఒక్కసారి మనం ప్రేమించుకున్న రోజుల్ని గుర్తు తెచ్చు. అసలు మనం ఎలా ప్రేమలో పడ్డామో నీకు గుర్తుందా?
ఎందుకు లేదా, మైసూరు ఎడ్ల బండి మీద నువ్వు, ఒంగోలు ఎడ్ల బండి మీద నేను సంతకు వెళ్తాను. నీ బండి ఇరుసు విరిగిపోయింది, దాంతో నా బండి ఎక్కావు. నీ చేతులు పట్టుకుని బండి ఎక్కించాను. కళ్ళు కళ్ళు కలిసి బండి కుదుపులకి ఒకళ్ళ మీద ఒకళ్ళ పడ్డాం. దాంతో బండి మించి కింద పడిపోయాం. ఆ పడ్డం పడ్డం ప్రేమలో పడ్డాం.
పర్వాలేదే, మన ప్రేమని ఆ రోజుల్ని మర్చిపోయావేమో అనుకున్నాను, గుర్తుందన్నమాట. మరింకే, అదే దారిలో వెళ్ళు.
అలాగే వాళ్ళిద్దరిని ఎడ్ల బండి ఎక్కించి సంతకు పంపించేద్దాం.
అలాగే జీడీలు పప్పుండలు కొనుక్కోమని చెరో పావలా కూడా ఇచ్చి పంపిద్దాం.
అలాగే తప్పకుండా ఇచ్చి పంపిద్దాం.
వీరుడు, నీకు బొజ్జ పెరిగింది కానీ బుద్ధి పెరగలేదోయ్.
అదేమిటా
ఈ రోజుల్లో పిల్లలు ఎడ్ల బండికి సంతలకు వెళ్లేవాళ్ళ, సైకిళ్ళకి కాలేజీలకు వెళుతున్నారు కదా.
మరి? అవును,
నీ మనవడు నా మనవరాలి సైకిల్ ఎక్కాడనుకో,
డబుల్ సార్ బ్రహ్మాండం. కళ్ళు కళ్ళు కలవడం, ఆ తర్వాత సైకిల్ గతుకుల్లో పడ్డం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డం, తర్వాత ప్రేమలో పడ్డం. కరెక్ట్. అయితే వెంటనే నా మనవడిని నీ మనవరాలు సైకిల్ ఎక్కమని పంపించేస్తాను.
అలా చెప్తే ఎక్కుతాటోయ్.
మరి ఏం చెబితే ఎక్కుతాడవే?
నీ గడియారంలో టైం వెనక్కి తిప్పేయి.
తిప్పాను అనుకో.
కాలేజీకి ఇంకా టైం ఉందనుకుంటాడు నీ మనవడు. ఊళ్ళో కుర్రవాళ్ళంతా కాలేజీకి వెళ్ళిపోతారు. నీ మనవడి సైకిల్లో గాలి తీసేయి. అప్పుడు వేరే దారి లేక నా మనవరాలి సైకిల్ ఎక్కుతాడు నీ మనవడు.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. చాలా బాగుంది. సైకిల్కి గాలి కొట్టడం అంటే కష్టం, కానీ తీసేయడం ఎంత ఫట్.